మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. గత వారం మీకు తెలుగువారి ప్రయాణాల్లో భాగంగా ఏనుగుల వీరాస్వామయ్య గారి కాశీయాత్ర చరిత్ర నుంచి ఒక ఘట్టాన్ని వినిపించాను. ఇవాళ కూడా కాశీయాత్ర ఘట్టమే. అయితే ఈ యాత్ర చేసి రచించిన వారు చెళ్లపిళ్ల వెంకటశాస్త్రి గారు. వారి గురించి, వారు జీవించిన కాలం పద్దెనిమిది వందల డెబ్భై పంతొమ్మిది వందల యాభై సంవత్సరాల మధ్య. వారి గురించి ప్రొఫెసర్ ఆదినారాయణ గారు ఏమంటారంటే, ఒక ఎడిటోరియల్ స్క్రిప్ట్లో అనుకుందాం, సంపాదకీయంలో ఏమన్నారంటే, తిరుపతి వెంకట కవులుగా ప్రసిద్ధి చెందిన కవిద్వయంలో రెండవ వారే చెళ్లపిళ్ల వెంకటశాస్త్రి గారు. రాజమండ్రి దగ్గర ఉన్నటువంటి కడియంలో జన్మించారు. కవనార్థం ఉదయించితిన్ అని ప్రకటించుకున్న వెంకటశాస్త్రి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొదటి ఆస్థాన కవిగా నియమింపబడ్డారట. వెంకటశాస్త్రి గారు చదువు కోసం తన ఇరవైవ ఏట కాశీకి వెళ్ళాలి అనుకుంటారు. విజయవాడ నుంచి కాశీకి పద్దెనిమిది రూపాయల ఛార్జ్. కాశీకి వెళ్దామనుకున్న ముహూర్తానికే ఐదు సంవత్సరాల వయసున్న ఒక బాలికతో వెంకటశాస్త్రి గారికి పెళ్ళి అవుతుంది. కాశీ వెళ్ళడానికి ఇదే సరైన సమయం అనుకుని తన సహ విద్యార్థి కందుకూరు కృష్ణశాస్త్రి గారితో కాశీకి బయలుదేరారు. ఆ సమయానికి వెంకటశాస్త్రి వద్ద మూడు డబ్బులు, కృష్ణశాస్త్రి వద్ద ఆరు అణాలు మాత్రమే ఉంటాయి. అందువలన డబ్బు కోసం శనివారపేట సంస్థానంలోని నిడమర్రు అనే గ్రామం వెళ్ళి అక్కడ పండితుల సమక్షంలో తొలిసారిగా అష్టావధానం చేసి టికెట్లకు సరిపడా డబ్బు సంపాదించి పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో కాశీకి చేరుకుంటారు ఇద్దరు. తనతో వచ్చిన కృష్ణశాస్త్రి గారు కాశీలో ఉండిపోగా నెల రోజుల తర్వాత తల్లిదండ్రులు పంపిన ముప్పై రూపాయలతో తిరుగు ప్రయాణం మొదలు పెడతారు వెంకటశాస్త్రి గారు. మరొక తెలుగు వ్యక్తి తోడుగా దొరకడంతో ప్రయాణ భారం కూడా తగ్గిపోతుంది. ఈ యాత్ర జరిగినటువంటి నలభై నాలుగు సంవత్సరాల తర్వాత, అంటే శాస్త్రి గారి అరవై నాలుగవ సంవత్సరంలో, అంటే పంతొమ్మిది వందల ముప్పై నాలుగవ సంవత్సరంలో తన కాశీ ప్రయాణపు అనుభవాన్ని కాశీయాత్ర అనే పేరుతో వ్యవహారిక భాషలో రాసుకోవటం తెలుగువారి అదృష్టం అంటారు మన ప్రొఫెసర్ ఆదినారాయణ గారు. సరే, ఇప్పుడు వెంకటశాస్త్రి గారు రాసినటువంటి కాశీయాత్రలోంచి ఒక ఘట్టం ఇది. దీనికి ఒక శీర్షిక పెట్టారు, కాశీ కావళ్లతో తిరుగు ప్రయాణం. ఆ కాశీ నుండి నేను దేశానికి రాబోవచ్చు సహాయం కోస్తూ చూస్తూ ఉండగా మన దేశస్థుడే రెడ్డి సీమలోని లక్కవరం నుంచి వచ్చిన వందనపు నరసయ్య అనే కోమటి బిడ్డ నా వలనే సహాయం కోసం వెతుక్కుంటూ నాకు దొరికినాడు. నేను అతనికి దొరికాను.
ఇరువురము తల్లిదండ్రులు కలవాళ్లమే కావున మాకు గయకు వెళ్ళవలసిన ప్రసక్తి లేశమన్ను లేకపోయినప్పటికీ పోనీ రాక రాక వస్తిమి కదా, విష్ణుపాద సందర్శనము చేసుకుని పోదామని గయకు కూడా వెళ్ళాము. అక్కడ విష్ణుపాదమును పూజించుకుని కలకత్తాకు టిక్కెట్టు పుచ్చుకున్నాము. నూట నలభై నాలుగవ నంబరు గల గృహములో మన తెలుగుదేశీయులున్నారు, అక్కడికి తీసుకెళ్ళమంటే జట్కావాడే తీసుకువెడతాడు అని కాశీలో విద్యార్థులు చెప్పినారు. అది జ్ఞాపకం పెట్టుకున్నాము. కానీ ఆ జట్కావాడు మమ్మల్ని మోసం చేసి ఎక్కడో వాడికి తోచిన తోట దింపి బాడుగు తేతెమ్మన్నాడు. వాడితో పోట్లాడలేక వాడిది వాడికి ఇచ్చి ఆ సమీపంలో ఉన్న ధర్మశాలలో దిగినాము. అది సకల అల్లరి చిల్లర జనంతో ఎంతో సంకులంగా ఉన్నది. అయితే ఏం చేయము? ఆ మహాపట్నంలో మమ్మల్ని చూసేదెవరు? అది ఆషాఢమాసము, తొలకరి వెనలక తొలకరి వానల కారంభమైంది. విరుద్ధమైన గాలి. వంటకు మొదలు పెడితే పొయ్యి మీద పాత్ర ఉంటే మంట ఎక్కడో ఉండడం. అట్టి స్థితిలో చేతగాని నేను వంట ఏమి చేయగలను? సహాయుడు కోమటి కదా, వంట మటుకు నేను చేస్తే తక్కిన యావత్తు పనులను అతడు సవరణ చేయగలడు. ఎట్లాగైతేనేమి బజారు వెళ్ళి రొట్టెలు కొనుక్కొని తెచ్చుకొని తింటూ వారం రోజులు కాలక్షేపం చేశాం. ఆ కలకత్తాలో వారం రోజులున్నా మాకేమీ నిల్వ నీడ దొరకనే లేదు. ధర్మశాలలో జనం వల్ల అక్కడి నుండి జగద్ధ జగన్నాథానికి వెళ్ళడానికి త్రోవ మాత్రం తెలిసింది. అంటే పూరి జగన్నాథం వారి ఉద్దేశం. ఆ త్రోవ కొంత సముద్రం మీద, కొంత కాలువల మీద, కొంత మెట్టను ఈలాగు ఉన్నది. ఎట్లో బయలుదేరిపోతే తప్ప ఈ కలకత్తాలో బజార్ రొట్టెలతో ఎన్నాళ్ళు ఉపవాసాలు చేయటము? కాలాట్టకము నాడు భంగుపుచ్చుకున్న దోషం వల్ల కలిగిన గ్రహణి మరింత హెచ్చు మొదలుపెట్టింది. అందుచే ఆ కలకత్తా నుండి బయలుదేరుటకై స్టీమర్కు టిక్కెట్ తేవడానికి కోయిల్ ఘాటుకు బయలుదేరినాను. మిత్రుడు బసలో కాశీ కావళ్ల వద్దనే ఉన్నాడు. అతడు వీధిలోకి వెళ్ళినప్పుడల్లా త్రోవ తప్పి పావలా అర్థం లంచం ఇచ్చి అతి కష్టం మీద బసకు చేరుతూ ఉండేవాడు. నేను మాత్రం వెళ్ళిన త్రోవ జ్ఞాపకం పెట్టుకుని అవధానం చేసినంత పని చేసి బసకు చేరుతూ ఉండేవాణ్ణి. అందుచే టికెట్ కోసం పదహారు రూపాయలు పుచ్చుకుని నేను బయలుదేరాను. ఒక ఫర్లాంగ్ వెళ్ళాను. కోయిల్ ఘాటు కనబడుతోంది. అంతలో ఒక బంగాలీవాడు నా వాలకం కనిపెట్టాడు. వీడెవడో తెలుగువాడురా అనుకున్నాడు. ప్రీతిపూర్వకంగా వాడి భాషతో ఎక్కడికి పెడతావు భట్జీ అని ప్రశ్నించాడు. కోయిల్ ఘాటుకు అని వచ్చి రాని హిందీతో జవాబు చెప్పాను.
దాని మీద వాడికి మరీ లోకువ చిక్కింది. ఒక మాట చెప్తాను వింటావా అన్నాడు. చెప్పమన్నాను. కోయిల్ఘాట్లో కన్నా తక్కువ సొమ్ముకు టికెట్టు ఒక బంగాలీ బాబు ఇస్తున్నాడు. నేను కూడా జగన్నాథం వచ్చేవాడనే, నేను అక్కడనే పుచ్చుకుంటాను, నాతో కూడా వస్తే నీకు కూడా తేలిగ్గా టికెట్ ఇప్పిస్తాను రమ్మన్నాడు. వాడి మాటల వల్లనే ఎంత తెలివి తక్కువ వాడికైనా మోసగాడని తెలుస్తుంది కదా. అట్టి స్థితిలో అంతో ఇంతో లోకజ్ఞానం కల నాకు తెలియదు అనడానికి అవకాశం లేదు. కానీ తెలిసిన వాడిని నేను ఎలా తప్పించుకోగలను? ఎట్లో నా వద్దనున్న సొమ్ము కాజేయడానికి వాడు సంకల్పించాడు. ఆ సొమ్ముతో నన్ను వదిలితే అదే చాలునని నేను అనుకున్నాను. వానితో కూడా తోడేలుతో వెళ్లే మేకలాగు రాజవీధిలో పోతూ ఉన్నాను. కొంత దూరం వెళ్ళిన మీదట ఒక పెద్ద మేడ గుమ్మడికాయ వాటంగా ఉన్నది కనపడ్డది. దాని మెట్ల త్రోవ ఒక చిన్న వీధంత వెడల్పుగా ఉన్నది. ఆ త్రోవని మేడ మీదకు త్రోవ తీశాడు. ఒక ఐదారు మెట్లల్లో పైకి పెడతామన్నప్పుడు నన్ను చూచి, సొమ్ము నా చేతికి ఇయ్యి, నువ్వు ఇక్కడే కూర్చో, నిన్ను చూస్తే బాబు ఎక్కువ తెమ్మంటాడు అని నా వద్దనున్న పదహారు రూపాయలను పుచ్చుకుని పైకి వెళ్ళాడు. బ్రతుకు జీవుడా అని కొంత సంతోషంతో ఐదు నిమిషాల కన్నా తక్కువ కాలమే నేను అక్కడ కూర్చున్నాను. పూర్తిగా సంతోషమేలా కలుగలేదని చదువర్లు శంకింతురేమో. వాడు నన్ను చంపే ఉద్దేశంలో లేడని స్పష్టపట్టుచే కొంత సంతోషమున అవకాశం కనపడుతుంది కదా. ఇక కొంత విచారం ఎందుకంటే తిరిగి వచ్చి తీసుకుపోయి దేవీ నవరా నవరాత్రుల దాకా వాళ్ళ టోలాలలో దాచి అమ్మవారికి బలి వేస్తాడేమో అని కొంత విచారం. ఏం రాయను? అప్పుడు నా మనసులో నిన్ని రసాలకైనా అవకాశం కలిగింది. అంతా ఎంతసేపు, ఐదు నిమిషాల లోపు. మళ్ళా నాకు ఏం తోచిందో తరువాయి మెట్లు ఎక్కి మేడ మీదకు వెళ్ళాను. నాలుగు దిక్కులు చూశాను. బాబూ లేడు, గీబూ లేడు, ఏమో గాని ఒక నౌకరు కూడా లేడు. మేడ మీద మేడ మీద కూడా ఒక వీధిలాగా ఉన్నది. కొంతవరకు వెళ్ళాను. మళ్ళీ ఇది వరలో మేమెక్కిన మోస్తరువే మెట్లు త్రోవ ఒకటి కనిపించింది. అక్కడికి వెళ్ళేటప్పటికీ ఆ మెట్లు ఏమాత్రమో తరువాయిలో ఆ మోసగాడు కనిపించాడు. పోని పోతున్నాడు అనుకున్నాను. మళ్ళా వెనక్కి చూశాడు, నేను కనపడ్డాను. ఆ బాబు లేడు, ఎక్కడికో వెళ్ళాడు, నీ సొమ్ము ఇదిగో తీసుకో అని వెనక్కి వచ్చి నా చేతికి ఇచ్చేశాడు. ఏమిటో ఈ చిత్రము, సొమ్మెందుకు ఇయ్యాలి, ఇయ్యకపోతే నేనేం చేస్తాను? తాను మోసగాడు కాడని నేను అనుకోవడానికి అనుకుందునా? ఇట్లు నన్ను నమ్మించడం వల్ల వానికి కలిగే లాభమేమిటి? నా దగ్గరున్న సొమ్ము ఇంతే కదా, అది ఇదివరకే ఇచ్చి తినే. ఏమో నాకు అప్పుడే కాదు ఇప్పటికీ వాని ఆంతర్యం తెలిసిందే కాదు.
నన్ను వాడేమో తెలివి తక్కువ వాణ్ణిగా ఊహించాడు కానీ వాడి చేష్టలను బట్టి నేనే తెలివి తక్కువ వాడని ఢంకా మీద దెబ్బ కొట్టి చెప్తాను. కారణం చదువరులే విచారించుకుందురు కాక. నేను ఈ కథాభాగంలో వ్రాసిన సంగతులలో చదువరులకు నమ్మతగనిది ఈ కథాభాగమే. దీని గురించి ఇప్పటికీ నాకు నమ్మకం లేదు. ఇతరులను గురించి వ్రాయడం ఎందుకు? ఇది కల మాత్రం కాదు, నిజంగా జరిగింది. సొమ్మిచ్చి మళ్ళా నన్ను వెంట పెట్టుకుని కొంత దూరము త్రిప్పినాడు. ఆ తోడేలు వెంట ఈ మేక యథాప్రకారమే నడుస్తూ ఉంది. మళ్ళా అటు తిప్పి ఇటు తిప్పి ఆ మేడ వద్దకే ఆ మెట్ల వద్దకే తీసుకువెళ్ళాడనుకున్నాను. లేదా అలాంటి మేడ మరొకటి ఉందేమో. మళ్ళా ఎక్కడం మొదలుపెట్టాడు. వెనకాల నేనున్ను త్రాటిలో దబ్బనంగా ఎక్కుతున్నాను. సరిగ్గా ఇంకా ఐదు మెట్లే తరువాయి. అక్కడ ఆగి సొమ్ము పుచ్చుకుని వాని చేతిలో ఉన్న పదహారు బెత్తాల గుడ్డగొడుగు సరికొత్తది నా చేతికిచ్చి, పైకి రావద్దు, నేను వచ్చేదాకా ఇక్కడే కూర్చో అని మర్యాదగా చెప్పి మరీ పైకి వెళ్ళాడు. నేను ఐదారు నిమిషాలు కూర్చుని పైకి వెనకట్లాగే వెళ్ళి నాలుగు దిక్కులు చూచి రెండో త్రోవను దిగి తల తడుముకుంటూ బసలోకి వచ్చాను. జరిగిన సంగతులు స్నేహితుడితో చెప్పి తిని. అతడు నేను బ్రతికి వచ్చి తనకు కనపడినందుకు మిక్కిలిగా సంతోషించి నన్ను ఎంతో మెచ్చుకున్నాడు. పదహారు రూపాయలకు పదహారు బెత్తాల గొడుగు వచ్చిందన్నాడు. నేను శ్రీ విజయనగరం మహారాజు వారి దర్శనానికి వెళ్ళినప్పుడు ఇటీవల రచించిన పద్యాల్లో ఒక సీస పద్యంలో పడవలె పడరాని పాటులెల్లా అని వ్రాశాను. ఆ పాటలు ఈ పాటలే అని చదువరులు తెలుసుకుందురుగాక. లాక్షణికులు ఆహా భారో గురు కవే అని ఊరికే వ్రాయలేదు. దేశాటనం వల్ల ఎన్ని కష్ట సుఖాలు వంట పడతాయో చదువరులు గురితింతురుగాక. కోయిల్ ఘాట్కే వెళ్ళి టికెట్లు తెచ్చుకుని స్టీమర్ ఎక్కాము. ఆ స్టీమర్ మరునాడు ఉదయం తొమ్మిది గంటలకు చాందినీవాలా అనే రోడ్ర గ్రామం వెళ్ళవలసిన నదైనా సముద్రంలో త్రోవదప్పి రాత్రి తొమ్మిది గంటలకు కానీ గమ్యస్థానం చేరింది కాదు. చేరటంతో ఏదో నది ఒడ్డున దిగడం గనక కొత్తగా వచ్చిన ఆ బురద నీళ్లల్లా స్నానం చేసి ఊళ్ళోకి చేరి అందరం ఒక సావిట్లో మకాం చేశాం. అది ఒక దుకాణదారుని ఇంటి సావిడి. దాని నిండా రెండేసి గజాలకు ఒక్కొక్కటి చొప్పున చాలా వండుకునే పొయ్యిలున్నాయి. పొయ్యి ఒక్కింటికి అర్ధనా వంతున బాడుగ ఇవ్వడం ఏర్పాటు. తురకా దూదేకులు కోమటి బ్రాహ్మడు అందరూ ఒక్కడే అందరూ అక్కడే వండుకోవడం. బియ్యం పప్పు వగైరాలు ఆ దుకాణంలోనే కొనుక్కోవడం. ఉప్పిడి బియ్యం తప్ప దొరకవు. చింతపండు ఆ దేశస్థులు వాడరు. దానికి బదులు లేత లేత మామిడికాయల తాలూకు ఎండబెట్టిన చీలికలు దొరుకుతాయి.
ఎట్లాగైతేనేమి, రాత్రి సుమారు పన్నెండు లోపు అన్నం వండాను, పెసరపప్పు వండాను, అరటి పళ్ళు కొనుక్కున్నాము. మజ్జిగ మాత్రం మంచిదే దొరికింది. కాలే కడుపునకు మండే బూడిద అన్నట్టు పొట్ట నిండించుకున్నాం. గయ వదిలిన నాటికి సుమారు పది రోజులు దాటింది. ఈ లోపల మాకు ఏ రొట్టె తప్ప అన్నం లేదు. ఆ హేతువు చేత ఈ ఉప్పుడు బియ్యం అన్నం అమృతోపమానంగా ఉంది. తెల్లవారింది. ముందు ప్రయాణం ఎప్పుడంటే ఎప్పుడని కనుక్కోగా పగలు రెండు గంటలకు స్టీమరు వెనక కట్టిన కంకర పడవల వంటి పడవల మీద ఎక్కడమున్ను, మరునాడు ఉదయానికి కటకం చేరడమున్ను అని వాకపు మీద తెలిసింది. మళ్ళా పెందలకడ వంట మొదలుపెట్టి పది గంటలలోగా ఒక మాట తిని ప్రయాణం అయ్యేటప్పుడు రెండవ మాట కూడా తిన్నాం. దృష్టి దోషం కానీ మరొక దోషం కానీ అక్కడ భోజనంలో లేశమున్ను లేదు. ఆ ఇల్లు బహుశా ఆ దేశంలో కోమటి వర్ణమునకు చెందినది చెందినదే ఉండునేమో. ఈ దేశాల్లో తీర్థయాత్రకు తప్ప ఇతర కారణం మీద ప్రయాణం చేసే ఎడల ద్విజులు తిరిగి ఉపనయనం చేసుకోవాల్సిందని ధర్మశాస్త్రములు తెలుపుతున్నవి. తిరిగి ఉపనయనం చేసుకుంటే పవిత్రుడవుతాడని ధర్మశాస్త్రాలు ఎందుకు రాశాయో కానీ నా అభిప్రాయం అప్పుడు కూడా పవిత్రత్వం కలగదనే. పడవ ఎక్కేము. కంకర్రాళ్ళు వలనే మనుషులు దాని మీద ఉన్నారు. అంతేకాని ఎండకు గాని వానకు గాని ఏమీ ఆచ్ఛాదనం లేదు. అయినా కొత్త దేశం, కొత్త కొత్త ప్రకృతి చిత్రాలు చూడడం మొదలైన కారణాల చేత కొంత ఆనందంగానే ఉంది. ఎండ కాస్తున్నప్పటికీ దగ్గర గుడ్డగొడుగు కొంత ఆ బాధ లేకుండా చేసింది. అంతలో ఆ ఎండ బాధ దానంతట అదే తగ్గింది. ఇంతలో కొన్ని చిక్కులు. నేను గ్రహణి వ్యాధితో కాశీ నుండి బయలుదేరినానని ఇదివరకే వ్రాసి ఉన్నాను. త్రోవలో అది తగ్గుటకు సాధనమేమున్నది? పైగా మేము తినే ఆహారము దానిని హెచ్చు చేసేదే కానీ తగ్గించేది కాదు. ఇక దాన్ని తట్టుకోవడానికి ఆధారము పడుచుదనము తప్ప వేరు లేదు. కొంచెం నల్లమందు వేసుకుందామనుకుంటే అది మాత్రం ఎంతసేపు ఆపుతుంది? పడవ స్టీమర్ వెనుక కట్టబడింది. దాన్ని మన కోసం అప్పుడప్పుడు ఒడ్డుకు పట్టమనడానికి మనమున్న చోట నియామకులు లేరు. ఔరా దురవస్థ! ఏమి చేయాలి? చిన్న విషయం రసాభాసమైనను వ్రాయవలసి రాస్తున్నాను. మరొకలాగు తలవకండి. చిన్నప్పుడు నేర్చుకున్న ఈత ఇప్పుడు కొంత పనికి వచ్చింది. మృచ్ఛకటికలో శర్విల శర్విలకుడుగాడు యజ్ఞోపవీతానికి సార్థక్యం చెప్పినట్టు నేనప్పుడు ఈత కొట్ట నేర్చియుండు అని చదువుకున్న బాలబోధలో వాక్యానికి సార్థక్యం ఊహించుకున్నాను. కాలువకు అక్కడక్కడ లాకులు ఉంటాయి కదా, ఆ లాకుల దగ్గర ఎంత త్వరగా వెళ్లే స్టీమర్కైనా కొంత ఆలస్యం తప్పదు. లాకు ఒక అరమైలు లోపుగా ఉందన్నప్పుడు నేను గభాల్న కాలువలో దూకి ఈదుకుని ఒడ్డుకు వెళ్ళి తరువాయి తీర్చుకుని లాకు దగ్గర పడవను కలుసుకునేవాడను.
ఇలా రెండు మూడు సార్లు చేయవలసి వచ్చినది. ఈ చేయడంలో ఒక పర్యాయము నెత్తికి చుట్టుకున్న బట్ట తీసివేయడం మరచినాను. దానితో మునిగి పైకి తేలడం కష్టమైంది. వ్రాయమరిచాను. చదువుకుంటూ ఉన్నది శాస్త్రం, పుట్టింది బ్రాహ్మణ కులం, చేసిన శుశ్రూష మహాపండితులది. కాశీ గంగతో సహా స్వదేశానికి వస్తున్నాను. ఇట్టి స్థితిలో జరిగినంతలో అనాచారంగా ఎట్లు వర్తించడం? కనుక కాలువలో దూకేటప్పుడు చెంబొక్కటి ముందుగా గట్టుకు విసిరేసి తర్వాత దాన్ని పుచ్చుకునేవాణ్ణి. అలా చేయడం వల్ల అపాత్రత్వం ఉండదని నా ఊహ. కానీ ఒకసారి ఆ చెంబు దొర్లి నేను ఒడ్డుకి చేరడానికి పూర్వమే కాలువలో పడి మునిగిపోయింది. నాకు సంభవ నాకు సంభవింపవలసిన గండం చెంబును కొట్టుకుపోయిందని నా మిత్రుడు కోమటి సంతోషించాడు. ఎలాగో ఇలాంటి గండాలతో కటకం చేరినాము. అక్కడ మన తెలుగుదేశస్తులు నిరతాన్నదాతలు, ఇంటి పేరు మరిచాను, వెంకటాచలం పంతులు గారింట్లో ప్రవేశించాము. బహు ఆదరంగా వారు మన దేశస్తులకు అన్నోదకాలిచ్చి ఆదరిస్తారు. వారం రోజులు బాబాకరంగా వారింట్లో నుండి కాశీ వదలింది మొదలు అన్నం లేని లోపాన్ని పోగొట్టుకున్నాము. నాతో ఉండటం చేత నా మిత్రుడు కూడా వారు ఆతిథ్యం ఇచ్చారు. తర్వాత త్రోవలోకి ఇంత గోంగూర పచ్చడి వగైరాలు కూడా ఇచ్చారు. నా అనారోగ్యం కూడా కొంత తగ్గింది. పిమ్మట కటకా నుంచి ఎడ్లబండి చేసుకుని బయలుదేరాము. కాకులు కూసేటప్పటికి ఊరి వెలుపుకి ఊరి వెలుపలికి వస్తుమి. అక్కడ ఒక ఇసుకమయమైన నది ఉన్నది. సుమారు మూడు పర్లాంగుల మేర బండ్లేమి మనుష్యులేమి దానిలో నడిచి వెళ్ళవలసిందే. వందల కొలదిగా బళ్ళు వెళ్తున్నాయి. ఏ చంటి పిల్లల్లో తప్ప బండిలోని మనుషులు దిగి నడుస్తూ ఉన్నారు. ఇలాంటి సందర్భంలో కొంచెం నీరు నురగలతో ప్రవహి ప్రవహించడానికి ఆరంభమైంది. మధ్యత్రోవలో ఉన్న బళ్ళు ఎట్లో ఆవలి ఒడ్డుకు చేరినాయి. ఒక పావు గంటలో మోకాలి లోతు నీరు ప్రవహించడం మొదలుపెట్టింది. అరగంట అయ్యేటప్పటికీ ఇక చెప్పేదేముంది, త్రివిక్రమావతారం లాగు ఇంతింతై వదులుడింతింతై అన్నట్లు పొంగి మిన్నుముట్టుచూ పాము మేసము తెగగొట్టుచూ తన్నే చూడమని ఆ నది పరాక్రమించింది. మా బండి మేము ఒడ్డునే ఉన్నాము. సూర్యోదయం అయింది. దంతధావనాది కాలకృత్యాలు నెరవేర్చుకున్నాము. ఇంతలో ఎక్కడి నుండి వచ్చాయో రెండు పెద్ద బల్లకట్లు వచ్చాయి. ఆవలి బండ్లను ఈవలికి, ఈవలి బండ్లను ఆవలికి దాటించడానికి మొదలుపెట్టాయి. ఎక్కడ తెములుతుంది, ఒకటా రెండా, వందల కొలది బండ్లున్నాయి. కీటకానికి తూర్పు మహాపక్క మహానది ఉంది.
అది జీవనది. గోదావరి, కృష్ణ వీటి వంటిదే. వెడపులో ఇది ఆ మహానదికి తీసిపోదు కానీ జీవనది మాత్రం కాదు. పడమటి దిక్కున ఇది ఉన్నది. ఇలాంటివి ఇంతింత కాకున్నను ఇంతకంటే చాలా చిన్నవి అయిన సెలయేళ్ళు త్రోవలో ఎన్నో తగులుతవి. బొత్తిగా చిన్నవి అయితే రోడ్డు బాటకు అడ్డం తగలకుండా ఏదో తూమి కట్టి ఉన్నారు. కానీ ఈ బాపతులు అప్పటికింకా కట్టబడి ఉండలేదు. ఇవి అప్పుడప్పుడు చాలా ప్రయాణికులకు మోసం కల్పించటమును కలదు. ఆ రోజున ప్రమాదం మాత్రమేమీ జరగలేదు. కానీ మా బండి మేము ఆవలికి దాటేటప్పటికి రాత్రి ఎనిమిది గంటలు దాటింది. అప్పుడు మాకు బస్సు ఎక్కడా, బండలెక్కడా? ఊరు నాకు కొత్త, ఊరికి నే క్రొత్త. ఒక ఓఢ్ర పండితుడు ఆవలి ఒడ్డునకు దిగిన సమయంలో తటస్థించాడు. ఆయనకు సంస్కృతం వచ్చును. పాప ఆయనే మమ్ము శాస్త్రిణః కుతాగచ్చంతి కుతోవా గచ్చంతి అంటూ ప్రశ్నించాడు. తత్కాలోచితమైనటువంటి జవాబును చెప్పి నేటి రాత్రి మా గతి ఏమి అని అడిగి తిని ఆయన ఆయన తనతో తీసుకుని వెళ్ళి వంట వగైరాలకు సదుపాయం కల్పించి ఆదరించాడు. తెల్లవారుజామున మళ్ళా బయలుదేరి ఒకటి రెండు మకాములు వెళ్ళేటప్పటికీ మేము ఎక్కిన బండి ఎద్దొకటి పడుకోవడం మొదలుపెట్టింది. అప్పుడు మరొక బండి ఎక్కడ దొరుకుతుంది? ఆ ఎద్దుకు బదులు ఆ ఎద్దుకు బదులు బండివాడు కాడి భుజాన్ని పెట్టుకుని నడవడం, ఎద్దు మోసుకురావడం, ఎద్దు వెనక రావడం, వీళ్ళని బట్టి మేము కూడా నడవడం, ఈలాగు రెండు మూడు మకాములు ప్రయాణం జరిగింది. ఎట్లాగైతేనేమి శ్రీ జగన్నాథ క్షేత్రంలో వచ్చి చేరుకున్నాము. సముద్ర స్నానం వగైరా సందర్భాలను అనుభవిస్తూ అక్కడ వారం రోజుల వరకు ఉన్నామని జ్ఞాపకం. అక్కడి నుండి మళ్ళీ బండి చేసుకుని గంజాంకు బయలుదేరినాము. చిలక సముద్రము త్రోవనైతే పడవల మీద ప్రయాణం చేయాలి. మధ్య మధ్య తిప్పల మీద పండుకోవాలి. కొంచెం చుట్టుగాని మెట్ట మార్గం అంతకంటే వీలని కొందరు చెప్పారు. ఆ మాట మీద చుట్టైనా మెట్ట మార్గం మేలన్నారని మెట్ట మార్గాన్నే బయలుదేరాము. కానీ త్రోవలో పోలీసు జవానుల సాయముతో బయలుదేరిన తహసీల్దార్ గారినే రాళ్లు రువ్వి దొంగలు చీకాకుపరిచినట్లు ఒక మకాంలో తెలిసింది. ఇక అప్పుడు ఏమి చేయము? కొన్ని బళ్ల సహాయంతో ఎట్టెట్లో చిన్న చిన్న ప్రయాణాలతో గంజాము చేరినాము. కలకత్తా బయలుదేరింది మొదలు కటకంలో తప్ప గంజాం వరకును స్వహస్తపాకమే.
ఒకప్పుడు బండి కింద వంట చేసుకోవాల్సి వచ్చేది. ఎందుచేతనంటే తడి చినుకు పొడి చినుకు వాన పడేటప్పుడు ఏ చెట్టు కిందో మకాం పెట్టినప్పుడు అంతకన్నా గతి ఏమి? ఎట్లో ఉడికి ఉడకని మెతుకులు తిని గాలికి చాటుగా బండి సర్దించుకుని దాని మీద నిద్రించటం, బండివాడు బండి కింద పరుండడం, ఇట్లా ప్రయాణం చేస్తూ గంజాము చేరాం. అక్కడి నుండి సత్రాలలో భోజనం దొరకడం మొదలు వంట బాధ తప్పింది. గంజాం రాత్రిపూట ప్రవేశించాం. సత్రంలో తిని పరున్న తర్వాత నాకు అపారంగా చెవిపోటు మొదలుపెట్టింది. అక్కడ దిక్కెవరు? దగ్గర తమలపాకులు సున్నము నిల్వ ఉన్నది. అవి రెండూ కలిపిన రసం వల్ల ఆ బాధ నివర్తించింది. తాంబూలము కాశీయాత్ర చేయించడానికే కాకుండా చెవిపోటు వైద్యాన్ని కూడా పనికి వచ్చిందని నాలో నేను అనుకున్నాను. అటు నుండి తెలుగుదేశమే అనుకోదగిన సీతారాంపురం మొదలైన గ్రామాల ద్వారా దేశానికి వస్తూ బరహంపురంలో మాత్రం వారం రోజులు ఆగినాము. కారణం, నాతో వచ్చిన కోమటి అన్నాడు కదా, ఇక నా చేతిలో సొమ్ము లేదు, ఈ పైన మనము కాలినడక మీదనే వెళ్ళాలి అన్నాడు. అలాగైతే ఈ ఊళ్ళో నేను అవధానం చేసి సంపాదిస్తానని చెప్పి ఆగమన్నాను. ఆగాడు. అవధానము కంతా ప్లీడర్లు సిద్ధం చేశారు. కానీ అంతలో వారిలో ఎవరికో ఆపత్తు వచ్చి మరికొన్నాళ్ళు ఉండవలసి వచ్చింది. కోమటికి ఇంటికి ఎప్పుడు ఇంటికి ఎప్పుడు పెడదామా అన్నంత తొందరగా ఉన్నది. అందుచేత అతడు మీరుండండి నేను పెడతా అన్నాడు. దాని మీద నీకు మాత్రం బండి ఖర్చు ఎక్కడిది, మన ఇద్దరికీ కూడా సరిపడ్డ సొమ్ము ఇక్కడికి వస్తుంది ఉండమన్నాను. తగిన ప్రత్యుత్తరం లేక ఆగినాడు. కానీ ఏమైనా వారి మనసు ఇక్కడ లేదు. ఆ కారణం చేత ఉన్న యథార్థం చెప్పాల్సి వచ్చింది. సొమ్ము అంతో ఇంతో ఉంది, ముందే జాగ్రత్త పడడం మంచిదని అలా అన్నాను కనుక పెడదాం పడండి అన్నాడు. సరేనని బయలుదేరాము. అయితే మేమిద్దరమును కాశీ కావళ్ళు పూర్వులతో పాటు కట్టించుకున్నామే గాని ఇదివరకు ఒక మకామైనా మొయ్యలేదు. ఇక్కడి నుండి మొయ్యడానికి మొదలెడదామని బుద్ధి పుట్టింది. భుజాల మీద కావిళ్ళు పెట్టుకుని బయలుదేరాం. గోవిందపురం సత్రానికి రాత్రి పూటకు వెళ్ళాలి. ఐదు కోసుల మకాము, రోడ్డు మార్గము. ఒకటి రెండు కోసులు నడిచేటప్పటికీ నా భుజము సహించింది కాదు. కోమటి చిన్నప్పటి నుంచి వ్యవసాయంలో నలిగినవాడు. అంతేకాక లావుమాటి వెదురు బొంగు అతడు కట్టించుకున్నాడు. అదేమో బరువుగా ఉంటుందనుకుని నా తాహతకు సరిపోయే సన్నపు వెదురు నేను కట్టించుకున్నాను. కోమటంత కాకపోయినా విద్యార్థి దశలో నేనున్నూ కొంచెం నీళ్ల కావిళ్లకు అలవాటైన వాణ్ణే అయినప్పటికీ ఈ సన్నము నన్ను బాధించడానికి మొదలుపెట్టింది.
ఆ రహస్యం అప్పుడు కోమటి నాకు చెప్పి నా కావిడి అతడు ఎత్తుకొని అతడి కావిడి నాకు ఇచ్చాడు. ఎట్లో ఆ మకాము సూర్యాస్తమయానికి చేరుకున్నాము. కానీ త్రోవలో సీతాఫల పళ్ళును జీడిపప్పును తిని ఒక సెలయేటిలో నీళ్లు తాగినాము. కాలంగాని కాలంలో ఆషాఢ మాసంలో సీతాఫలం దొరకడం అత్యద్భుతంగా కనపడి ఈ చపలత్వానికి నన్ను పురికొల్పింది. రాత్రికే జ్వరం ప్రారంభించింది. ఆ సత్రంలో రెండు లంఘనాలు చేసి మూడో రోజున పథ్యం పుచ్చుకున్నాను. ఆ సత్రం అడవిలో ఉంది. గోవిందపురం అక్కడికి రెండు మైళ్ళలో ఉందిట. ఆ సత్రం పెట్టించిన పుణ్యపురుషుడు సమయానికి అక్కడే ఉండడం చేత నా అనారోగ్యం ఆయనకు తెలిసింది. అనారోగ్యంలో ఉన్నను ఏవో కొన్ని శ్లోకాలు నా వల్ల ఆయన వినడం వల్ల నా అందు అపారమైన భక్తి కలిగి అక్కడున్న రోజులలో నాకు ఆయన చేయించిన సదుపాయము వర్ణనాతీతము. ఒక నెల రోజులైనా అధము అక్కడ ఉండి మంచి ఆరోగ్యమును పొందిన పిమ్మట వెళ్ళవలసిందని ఆయన మిక్కిలిగా నిర్బంధించాడు. కానీ నా మిత్రుడికి క్షణమొక యుగంగా ఉంది. కొత్తగా కాపురంనకు వచ్చిన భార్యను వదలి వచ్చినవాడు అతడు. నేను కొత్తగా వివాహమైన వాడిని అయినను బ్రహ్మచారి వంటి వాడినే. కాబట్టి నా మిత్రుడు నాతో పాటు ఎట్లుండగలడు? ప్రయాణం కావడానికి మొదలుపెట్టాడు. నాకు అతని సాయం వదలడం ఇష్టం లేదు. ఎట్లో మూడో రోజున పథ్యం పుచ్చుకుని బండి కుదుర్చుకుని బయలుదేరాము. అక్కడ కూడా సత్రం ఉంది. ఆ సత్రానికి వెళ్ళాలి. చలాకీగా వెళ్ళవలసిందే కానీ బండివాడు నిద్రవుతుంటే ఎడ్లు వాటికి ఇష్టం వచ్చిన రోడ్డు మార్గం పట్టాయి. మాకేం తెలుసును, ఆ రోడ్డు సరైంది అనుకున్నాము. అది ఒక పల్లెటూరు దగ్గరకు తీసుకువెళ్ళింది. ఆ పైన రోడ్డు లేదు. అప్పుడు వారిని లేపాము. లేచి చూచాడు. వీడి తల్లి సెగదరగా తోవ తప్పించాయి అన్నాడు. ఇప్పుడు ఏం చేద్దాం అన్నాం. ఈ ఊళ్ళో ఆగుదాం అన్నాడు. ఇక్కడ అన్నం దొరుకుతుందా అన్నాను. బ్రాహ్మణులు లేరన్నాడు. ఉన్న ఊరు తీసుకువెళ్ళమన్నాను. మంచిదని ఏదో పొలాల త్రోవను ఒక చిన్న అగ్రహారంలోకి తీసుకెళ్ళాడు. ఆ ఊళ్ళో గోడలకు బదులు ముళ్ళ కంచెలే విస్తారం కనపడ్డాయి. వీధులు తెలియడమే లేదు. జాము రాత్రి లోపుగా అయింది. నాకు ఆకలి అపారంగా వేస్తూ ఉంది. కొన్ని ఇళ్లకు వెళ్ళి అడిగాను, కానీ భోజనాలు అయిపోయాయి అన్నారు. ఒక ఇల్లాలు మాత్రం, నాయనా అన్నం ఉంది కానీ ఇప్పుడే చల్ది కుండలో పడేశాను అన్నది. అమ్మా అదైతే మరీ మంచిది అన్నాను. అలా అయితే రండి నాయనా అని వడ్డించింది. తృప్తిగా ఇద్దరము భోంచేసినాము. జ్వరపడి ఉన్న నాకు రాత్రివేళ ఆ భోజనం విధిగా జబ్బు చేయవలసిందే కానీ ఆ చేతి మహాత్యము లేశమును జబ్బు చేయనే లేదు.
ఆ రాత్రి ఆ ఇల్లాలు అన్నము పెట్టకపోతే నేను ఏమగుదునో ఇప్పుడు వ్రాయజాలను. ఈ రీతిగా కొన్ని ఊళ్ళల్లో భుక్తల గృహాల్లోనూ, తూర్పు దేశంలో అగ్రహారికులను భుక్తలు అంటారు, కొన్ని ఊళ్ళల్లో సత్రాలలోనూ భోంచేస్తూ కొంత నడక మీద కొంత బండి మీద మార్గం అతిక్రమిస్తూ త్రోవలో కొంచెం కొంచెం రోడ్డుకు దూరంగా ఉన్నప్పటికీ శ్రీకూర్మం, సింహాచలం, ఉపమాక మొదలైన క్షేత్రాలు సేవించుకుంటూ ఎట్లాగైతేనేమి తుని చేరాము. తుని నుండి కొన్ని మజిలీల మీద పిఠాపురం వచ్చి అక్కడ సత్రంలో సహపంక్తి చేసి కావిళ్ళు భుజాన పెట్టి చామర్లకోట దాకా వచ్చిన తర్వాత కోమటి ఆ కాలువ పడవెక్కి వెళ్ళిపోయాడు. నేను కాకినాడ ద్వారా యానామునకు వెళ్ళాను. యానాం ప్రవేశించక పూర్వ సమీప గ్రామం నీలపల్లె దేవాలయంలో కాశీ కావడి సహితం ఆగినాను. ఆగి ఇంటికి కబురు పంపిన మీదట మా వాళ్ళు బాజా భజంత్రీలతో వచ్చి నన్ను ఇంటికి తీసుకుని వెళ్ళారు. అప్పటి నుండి అప్పటికింకా కాశీ నుండి గంగ కావిడి తెచ్చిన వాళ్ళకి ఈ మర్యాదలున్నాయి. ఇదండి చెళ్లపిళ్ల వెంకటశాస్త్రి గారు తన అనుభవాన్ని ఇలా కాశీ కావళ్లతో తిరుగు ప్రయాణం అని చెప్పి వివరించారు. చాలా అద్భుతమైనటువంటి ప్రయాణం. చాలా అంటే ఆ కష్టాలు ఎలా ఉన్నాయి, దాన్ని ఎలా ఎదుర్కొంటూ వచ్చారు, ఆయన తన మిత్రుడితో కలిసి ఏ విధంగా ఆ ప్రయాణాన్ని కొనసాగిస్తూ వచ్చారన్నది చాలా అద్భుతంగా ఉంది ఉంది కదా. ఇవి బహుశా మన ఇవన్నీ ఇలా పాత వాళ్ళు పాత తరం వాళ్ళు చేసినటువంటి ఆ ప్రయాణాలు చాలా గొప్పగా ఉంటాయి. ఆదినారాయణ గారు తీసుకొచ్చేటువంటి ఈ తెలుగువారి ప్రయాణాల పుస్తకంలో చాలా అద్భుతమైనటువంటి విశేషాలు ఉన్నాయి. వచ్చే వారం మరొక అద్భుతమైన ప్రయాణాన్ని తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.